అన్నమయ్య మరియు కడప జిల్లా ప్రజలకందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ మన తెలుగువారికి అన్నిటికన్నా పెద్ద పండగ ఇది. ఈ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో మరియు సేఫ్గా, హెల్తీగా ఈ సంవత్సరం అంతా ఉండాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా ఎక్కడా కూడా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు మరియు అశ్లీలమైన విషయాలు ఇటువంటి ఎక్కడా కూడా మేము ఎవరు ప్రోత్సహించకుండా ఉండే విధంగా స్పెషల్ టీమ్స్ని పెట్టి ఎన్ఫోర్స్మెంట్ రేట్స్ అవి చేయించడం జరుగుతుంది. సో ప్రజలు వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా అన్నమయ్య జిల్లా police యొక్క whatsapp ఛానల్ అనేది మేము లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ police whatsapp ఛానల్ ద్వారా మేము ఎప్పటికప్పుడు police తరపు నుండి అప్డేట్స్, అదేవిధంగా సైబర్ క్రైమ్ మరియు బాల్య వివాహాలు, వైట్ కలర్ అఫెన్సెస్, మీ దగ్గర చుట్టుపక్కల జరుగుతున్న ముఖ్యమైన అంశాలు police పరంగా ఏవైతే ఉంటాయో అవి మీ దృష్టికి తెచ్చేందుకు ఈ ఛానల్ మరింత దోహదపడుతుందని, అదేవిధంగా ఏపీ police మరింత ప్రజలకు చేరువ చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.